కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సమాధానం చె నేను ఈ రోజు బయట పెడుతున్నాయి కొన్ని అంశాలు మాత్రమే. ఇవాళకి ఫీజు రియంబర్స్మెంట్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కేసీఆర్ నియమించిన కమిటీ మల్లారెడ్డి కాలేజీలల్లో ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగిందని నివేదిక ఇచ్చిందో, Mallareddy engineering college, Mallareddy medical కాలేజ్లో ఫీజు రియంబర్స్మెంటు తప్పుడు విద్యార్థుల వివరాలు పొందుపరిచి ఎన్ని కోట్ల రూపాయలు అన్యాయంగా ప్రభుత్వ సొమ్మును కాజేసిండ్రో ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టాలి. ఇవాళ అతని విద్యా సంస్థలను నిషేధించాల్సిన సందర్భంలో మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ కావచ్చు, మల్లారెడ్డి స్కూల్స్ కావచ్చు, తప్పుడు ధృవపత్రాలతోని ఆ యూనివర్సిటీలలో పోయి గొప్ప విద్యా సంస్థల కింద గుర్తింపు పొందాలని చేసిన ప్రయత్నంలో మొత్తం ఫోర్జు డాక్యుమెంట్లు పెట్టి, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ పెట్టి అనుమతులకు ప్రయత్నం చేసి పచ్చిగా దొరికిపోయిన దొంగ మల్లారెడ్డి. అలాంటి దొంగని కేసీఆర్ గారు పక్కలో కూర్చోబెట్టుకొని ఏం నీతి చెప్పదలుచుకున్నాడు కేసీఆర్ గారు అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను సూటిగా కేసీఆర్ గారిని ఒకటే మాట్లాడదలుచుకున్నా, నువ్వు రెండు వేల పదిహేనులో ఏదైతే శాసనసభలో చెప్పినావు అవినీతి ఆరోపణలో ఒకవేళ ఎదుర్కోవాల్సి వస్తే కొడుకునైనా కూతురునైనా జైల్లో పెడతాను. మొదటిసారి మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజ మన రాజయ్య గారిని అవినీతికి పాల్పడ్డాడని చెప్పి ఉప ముఖ్యమంత్రిని రాజీనామా చేసే అవకాశం కూడా ఇవ్వకుండా మంత్రివర్గం నుంచి ఉన్న పలంగా మీరు బర్తరఫ్ చేసిండ్రు. రెండోసారి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈటల రాజేందర్ మీద ఎవరో ఫిర్యాదు చేసిండ్రని చెప్పి దళితులకు సంబంధించిన అసైన్మెంట్ భూములను ఆక్రమించుకున్నాడని చెప్పి విచారణకు ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ నేసినావు. దేవుడు మాన్యాలను ఆక్రమించుకున్నాడని తక్షణమే ఐఏఎస్ ఆఫీసర్లు అనేసి మంత్రి నుంచి తొలగించినావు. నేను ఇవాళ అడుగుతున్నా, మల్లారెడ్డి గారికి సంబంధించిన ఆయన యూనివర్సిటీ అనుమతి కోసం పెట్టిన భూములు గుండ్లపోచంపల్లి సర్వే నెంబర్ ఆరు వందల యాభైలో ఉన్న ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు నీ ధరణిలో ముప్పై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు ఏ విధంగా పెరిగింది? దీన్ని మల్లారెడ్డి కేసీఆర్ గారు కలిసి ఏమన్నా గుంజి గుంజి సాగదీసిండ్రా? లేకపోతే ఆకాశంలో నుంచి భూమి ఏమన్నా ఊడిపడ్డదా? లేకపోతే భూమి ఎక్కడైనా పెరుక్కుంటూ పోతుందా? దీనికి సమాధానం చెప్పాల్సిన ప్రపంచంలోనే అత్యంత సాంకేతిక నైపుణ్యంతో ఏర్పాటు చేసిన ధరణి పోర్టల్లో అన్ని భూముల యొక్క వివరాలను పక్కాగా పొందుపరుస్తామని పదే పదే ముఖ్యమంత్రి చెప్పిండు. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు నుంచి మొదలు పెడితే రెండు వేలు రెండు వేల ఒకటి వరకు ప్రభుత్వం ఇచ్చిన పహానీలలో ఆ సర్వే నెంబర్లో ఉన్న భూమి మొత్తము ఇరవై రెండు ఎకరాల ఎనిమిది గుంటలు. ఇవాళ నీ ధరణి పోర్టల్లో ముప్పై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలైంది. ఇందులో పదహారు ఎకరాల భూమి మల్లారెడ్డి బావమర్ది శ్రీనివాసరెడ్డి పేరు మీదకి వచ్చింది. శ్రీనివాసరెడ్డి పేరు మీద ఉన్న భూమి మల్లారెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీకి గిఫ్ట్ డీడు. ఈయనెంత దానకర్ణుడే అంటే బావ కళ్ళల్లో ఆనందం చూడడానికే బామర్ది పదహారు ఎకరాలు ఎడంచేత్తోని నజరానగా బహుమానంగా శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిండ్రు. ఆయన ఎంత నిజాం నవాబో ఇక మా అర్థం చేసుకోరు ఇక్కడ ఉన్న మతలబేంది అనేది. సో అట్లాంటిది ఇప్పుడు అదే సర్వే నెంబర్లో అన్ని లేఅవుట్లు చేసి అమాయకులు ప్లాట్లు కొనుక్కుంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించి ఇవాళ రెండు వేల నాలుగులో గ్రామ పంచాయతీ లేఅవుట్ల ప్లాట్లు అమ్మిండ్రు, రెండు వేల పదిహేనులో హెచ్ఎండిఏ లేఅవుట్ కింద ప్లాట్లు అమ్మిండ్రు. ఇది అంతా అయిపోయినాక ఇప్పుడు మల్లారెడ్డి బామ్మర్ది శ్రీనివాసరెడ్డి దిగి పదహారు ఎకరాల తప్పుడు ధ్రువపత్రాలతోటి యజమానిగా మారి ఆ భూమి మల్లారెడ్డికి గిఫ్ట్ డీడ్ చేసి ఇవాళ యూనివర్సిటీ తెచ్చుకున్నాడు. కోడలి పేరు మీద జవహర్ నగర్లో ఉన్న నాలుగు వందల ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో స్టాంప్స్ డిపార్ట్మెంటు నిషేధించింది, సబ్ రిజిస్టార్ నిషేధించిండ్రు. ధరణి పోర్టల్లో ప్రభుత్వ భూమి అని ఉంది. ఆ ప్రభుత్వ భూమిలో మల్లారెడ్డి కోడలి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్లో పెద్ద పెద్ద భవనాలు కడతారు, భవనాలల్లో వైద్య వ్యాపారం చేస్తారు. ఇవి అవన్నీ కేసీఆర్కు కనిపిస్తలేవా? అదేవిధంగా యూనివర్సిటీలో నాక్కి మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు బిహెచ్ఎల్వి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బిహెచ్ఎల్ అంటే, ఎయిర్టెల్ అంటే ప్రైవేట్లో ఉన్న ఒక ప్రముఖ సంస్థ, బిహెచ్ఎల్ సంస్థకు సంబంధించి, ఎయిర్టెల్ సంస్థకు సంబంధించి ఇంకా కొన్ని సంస్థలకు సంబంధించిన వా కంపెనీ సీళ్ళు కానీ సంతకాలు కానీ డిజిటల్ సంతకాలు కానీ అన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ పెట్టి నాక్లో ఒక మంచి కాలేజ్ కింద గుర్తింపు పొందాలని తప్పుడు ధ్రువపత్రాలు పెట్టినరు. ఈ తప్పుడు ధ్రువపత్రాలు పెట్టినందుకు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీను ఐదు సంవత్సరాలు నిషేధిస్తున్నామని చెప్పి స్పష్టంగా నాయక్ రాసిన లేఖ ఈరోజు నేను మీడియా మిత్రులకు ఇస్తున్నా. ఇంత పచ్చి దొంగను, ఇంత లంగను కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టుకొని కూర్చున్నాడు? ఇట్లాంటి లంగల్ని దొంగల్ని కూర్చొని పెట్టుకున్న కేసీఆర్ కేటీఆర్లు లఫంగలు కాదా అని నేను అడుగుతున్నా.